Welcome to 55 TV news. Prakasam జిల్లా కలెక్టర్ దోర్నాల మండలం పలు గ్రామాల్లో పర్యటనలో భాగంగా రైతులు త్రాగునీరు, సాగునీరు, చెరువుల యొక్క పునరుద్ధరణ, వలసల నివారణ కొరకు దోర్నాల మండల రైతులు కలెక్టర్కి విన్నపాలు. ఈరోజు PM Jan Mann కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ పర్యటన దోర్నాల మండలం నందు జరుగుతుంది. గిరిజన ప్రజలు వారి యొక్క గ్రామాల మౌలిక అభివృద్ధి, వలసల నివారణ కొరకు శాశ్వత జీవన ఉపాధి మొదలైన అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఎర్రగొండపాలెం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అధికారులతో సమీక్ష సమావేశం చిన్నకుట్టిపాడు గ్రామం నందు జరగను. కావున పలు అభివృద్ధి కార్యక్రమాలపైన పరిశీలించిన సమస్యల పరిశీలన పరిష్కారం కొరకు కార్యక్రమాలు జరగను.
మూడు గ్రామాలకు ఇది జమ్మిదొర్నాల, చిన్నదోర్నాల,
బాధ చిన్నగుడిపాడు
మూడు గ్రామాలకు దీనికి నీళ్ళు వస్తే ఒక 1000 ఎకరాలకు సాగునీరు వస్తుంది, మూడు గ్రామాలకు త్రాగునీరు వస్తుంది. ఇక్కడ పరిస్థితి బాగాలేక భూగర్భ జలాలు నీళ్ళు రావట్లేదు. ఇక్కడి నుంచి గ్రామం వదిలిపెట్టి విజయవాడ,
ఎర్రగొండపాలెం నియోజకవర్గం. మామూలుగా అయితే ఇంతకుముందు ప్రతి ఇయర్ నిండిపోతుంది. ఎర్రగొండ ప్రాజెక్ట్ తర్వాత అక్కడ
Exploited ground water over exploited villages ఉన్నాయి. అక్కడ ఉన్న డ్రైడ్ బోర్వెల్స్ అక్కడ కూడా రీఛార్జ్ స్ట్రక్చర్ అనేది చేస్తున్నాము. సో అవి అన్నీ కూడా ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ మనకు దొర్నాల మండలంలో ఎక్కువ వాటర్ కన్సర్వేషన్ పనిలో నరేగా ప్లస్ జేజేఎంలో కన్వర్జెన్స్ మోడ్లో మనము టేకప్ చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ సిహెచ్సి దొర్నాల విజిట్ చేయడం కూడా జరిగింది. సో అక్కడ సిహెచ్సిలో అయితే కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి, అక్కడ స్టాఫ్స్ సరిగా రావట్లేదని. అదేవిధంగా అక్కడ కొద్దిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఇష్యూస్ కూడా ఉన్నాయి, అది కూడా చూడడం జరిగింది. సో దాని అన్నింటి కూడా తగిన చర్యలు మనం తీసుకుంటాము. అదేవిధంగా ఇప్పుడు పిఎం జన్మాన్ ప్రోగ్రామ్ జరుగుతుంది. డిఫరెంట్ ఐఈసీ క్యాంపెయిన్స్ కూడా మనము.